మిథున రాశి వారికి నవంబర్ మాసంలో 1 నుండి 15వ తారీఖు మధ్యన సంచరిస్తున్నటువంటి గ్రహాల మూలకంగా ఎలాంటి ఫలితాలు గోచార రీత్యా ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే, సూర్యుడి యొక్క అనుకూలత అంతగా లేదు కనుక కొంత మీరు ఆరోగ్యంపై మనస్సు నిలపడము చాలా అవసరము. నిర్లక్ష్యంతో ఉన్నట్టయితే మీరు ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఆదాయం మట్టుకు స్థిరంగానే ఉంటుంది. రావాల్సినటువంటి డబ్బు మీకు చేతికి అందుతుంది. ఇక పెట్టుబడులపై మట్టుకు మనస్సు నిలుపుతారు. కొత్త పనులు చేయాలి అనేటువంటి తపనతో మీరు ముందుకు వెళతారు. ఇక ఈ పక్షంలో ఉన్నటువంటి గ్రహస్థితి, రాహువు ప్రతికూలంగా ఉన్నాడు, అదృష్ట స్థానంలో సంచరిస్తున్నాడు కనుక రాహు ప్రీత్యర్థమై అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి. రాహుకు సంబంధించినటువంటి మూల మంత్రాన్ని ప్రతినిత్యం కూడాను చదువుకోండి. అర్ధకాయం మహావీర్యం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం అనేటువంటి ఈ మంత్రాన్ని ప్రతినిత్యం కూడాను 18 సార్లు జపించండి. మీకు అన్ని రకాలుగా కలిసి వస్తుంది.